మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన దుర అదృష్టం. ఒక మంచి హాస్య కథను వినేద్దామండి. మంగళ వాయిద్యాలు మ్రోగుతున్నాయి. సదాశివం కోరిక నెరవేరకుండానే పాపం అతని పెళ్ళైపోయింది. ఈ పెళ్లి నాకొద్దు నాకొద్దని ఎంత మొత్తుకున్నా పీటలపై కూర్చోబెట్టేశారు. తాననుకున్న ఆశయం నెరవేరనే లేదు. అయినా భార్యను అన్యాయం చేయకూడదని పువ్వుల్లో పెట్టుకుని చూసుకున్నా ఆమె మాత్రం రోజు రోజుకి వాడిపోతూనే ఉండేది. కొన్నాళ్లకు చిక్కి శల్యమైపోయి హరే అంది. ఓ క్యాన్సర్ పేషెంట్నిచ్చి పెళ్లి చేశారన్న విషయం తెలిసాక సదాశివం తల్లిదండ్రులు వాపోయి ఇంకో తప్పు కొడుకు విషయంలో చేయకూడదు అనుకున్నారు. ఒరే సదాశివం, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నీ ఇష్టానికే వదిలేస్తున్నాం. ఇక నీకెలాగూ పిల్లనివ్వడానికి ముందుకు వచ్చేవాళ్ళు ఉండరు. ఒకవేళ వచ్చినా వయసు ముదిరిన వాళ్లే వస్తారు గాని నీకు తగ్గ పిల్లలెవరూ రావడం కష్టమే. ఇప్పుడైనా నీ ఇష్ట ప్రకారం వితంతువునే చేసుకుంటావో పేదింటి పిల్లనే చేసుకుంటావో నీ ఆదర్శాన్నే చాటుకో అంటూ పక్కకు తప్పుకున్నారు తల్లిదండ్రులు. సదాశివానికి కూడా ఆ మాటలు నచ్చడంతో ఇదే తనకొచ్చిన మరో అవకాశం అనుకున్నాడు. మళ్లీ పెళ్లికి సిద్ధమవుతూ ఆఫీసులో తోటి ఉద్యోగస్తురాలైన కనకానికి చెప్పాడు. వితంతువుని పెళ్లి చేసుకుని ఉద్ధరించాలని ఉండేది నాకు. ఆ కోరిక తీరనీయకుండా మా వాళ్ళు వాళ్లకు నచ్చిన అమ్మాయిని కట్టబెట్టారు. అయినా ఆమెతో సవ్యంగానే కాపురం చేసుకుంటున్నా విధి వక్రించి నాకు భార్యలు లేకుండా చేశాడు దేవుడు. ఇప్పుడైనా ఓ వితంతువుని పెళ్లి చేసుకుని నా ఆదర్శం నిలబెట్టుకోవాలని ఉంది. అలాంటి వ్యక్తి మీకు తెలిసిన వారెవరైనా ఉంటే చెప్పండి, నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అతను అంతలా కోరుకుంటూ ఉంటే టక్కును గుర్తుకొచ్చింది కనకానికి సంవత్సరం క్రితం భర్తను కోల్పోయిన పంకజం. ఆ విషయం ఇరువురికి తెలియజేసి పెళ్లి పెద్దయిపోయింది. సదాశివం కోరుకున్నట్టుగానే పంకజంతో పెళ్ళైపోవడం జరిగిపోయింది. పెళ్ళై సంవత్సరం నిండకుండానే పంకజం ఓ పండంటి బిడ్డను కన్నది. ఆ విషయం తెలిసి కనకం పిల్లాడికి 4 జుబ్బాలు కొని సదాశివం ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది. అదే పనిగా లోపల నుండి పిల్లాడి ఏడుపు వినిపిస్తూ ఉంది. ఎవరు అంటూ వచ్చి తలుపు తీసింది పంకజం. ఆమెను చూస్తూనే, నువ్వటే కనకం, వచ్చిలా కూర్చో అంటూ అద్దం ముందుకెళ్ళి మిగిలి ఉన్న ముస్తాబుకి మెరుగులు దిద్దుకుంటూ కనకంతో కబుర్లాడుతూ ఉంది.
కనకం మాత్రం సదాశివం పాల డబ్బాల్ని ముందేసుకొని చంక కింద పాల సీసాను పెట్టుకొని తానే తల్లిగా పాలిస్తున్న తీరును, అతను పడుతున్న అవస్థలను ఓ కంట గమనిస్తూనే ఉంది. సరేగాని పంకజం, నువ్వేంటి పిల్లాడలా గుక్కబెడుతూ ఏడుస్తూ ఉన్నా పట్టించుకోవడం మానేసి ముస్తాబవుతున్నావు? పాపం మీ ఆయన చేతిలోంచి అందుకోవచ్చు కదా, సదాశివంపై జాలిపడుతూ చెప్పింది కనకం. నేనేదో కనడమైతే కన్నాను గాని అన్నీ ఆయనే చూసుకుంటారే. నువ్వు చెప్పినట్టుగానే నన్ను పువ్వుల్లో పెట్టుకొని కాలు కదపనీయకుండా చూసుకుంటున్నారని చెప్పావనేగా ఇతన్ని పెళ్లి చేసుకున్నాను. మరో అవకాశం వచ్చి ఈ పెళ్లి చేసుకున్నందుకు అదృష్టం వరించిందని నేను అనుకుంటూ ఉంటే ఇప్పుడు నువ్విలా అంటే ఎలా? నేను ఏ పని చెయ్యను, చేయలేను. నాకు పనులు చెప్తున్నాడనేగా నా మొదటి మొగుణ్ణి పైలోకాలకి పంపించేశాను. నిజాన్ని నోటితో వదిలేసింది కనకం. ఆ మాటలు వింటూనే సదాశివానికి తన ప్రాణాలు పైకి పోతున్నట్టే అనిపించింది. ముచ్చెమటలు పట్టేయడంతో ఏమిటి నాకీ దురదృష్టం అనుకున్నాడు. ఎలా ఉంది మిత్రులు? చాలా ఫన్నీగా ఉంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.